అందరికీ నమస్కారములండి. కొంతమందికి పట్టిందల్లా బంగారం అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. ఎంత అదృష్టం అండి, ఏం పట్టుకున్నా కానీ అది బంగారం అయిపోతుంది. ఏమిటో మేము కూడా ఉన్నాం, ఎక్కడ దురదృష్టం ఆ సమానం ముందొచ్చి కూర్చుంటూ ఉంటుంది. ఇది సహజంగా చాలామందిలో ఉండే ఆలోచన అండి. నిజమేనంటారా? చూద్దాం. పట్టిందల్లా బంగారం కావాలి అంటే మొత్తం వీడియో చూడండి, మీకే తెలుస్తుంది ఎలా అవుతుందో నేను చెప్తానండి ఖచ్చితంగా. ఇప్పుడు సహజంగా ప్రతి మనిషి కూడా పుట్టుకతో అనుకుంటాం, ఏదో అబ్బా అక్కడ ఒక అంబానీ వాళ్ళకి పుట్టాడు ఒక అబ్బాయి, అలా నేను వచ్చేసేసి ఇక్కడ అడుక్కునే వాళ్ళకి పుట్టాను, అదృష్టం లేదేమో, అక్కడ చాలా అదృష్టం ఉండబట్టి అక్కడ పుట్టాడు, నేను దురదృష్టం ఉండబట్టి ఇక్కడ పుట్టాను, అదేవిధంగా ఏదో వెనక జన్మలో ఏదో తప్పు చేశానేమో, వచ్చే జన్మన్నా కాస్త మంచిగా ఉండాలి, ఇప్పుడు కూడా ఈ శని ఇవన్నీ పోగొట్టుకోవాలంటే అచ్చం గుళ్ళు గోపురాలు అన్నీ తిరగాలి, లేదా ఏ బాబాల దగ్గరకు వెళ్ళాలి, లేకపోతే ఏ మంత్రాలు తంత్రాలు అదేవిధంగా తాయెత్తులో కట్టించుకోవాలి, ఎందుకంటే ఇప్పుడైనా కనీసం కాస్త ప్రక్షాళన చేసుకోవాలి అని చెప్పేసేసి చాలామంది ఈ మూఢత్వపు ఆ జంజాటంలోనే మునిగిపోయి ఉంటున్నారండి. ఇప్పుడు కష్టపడి పని చేసుకుంటాడు అనుకోండి, మరి అది బంగారం కాక ఏమవుతుంది చెప్పండి, డబ్బులు రాక ఏమవుతుంది చెప్పండి. అదేవిధంగా ఒక స్టూడెంట్ ఉంటాడు, చాలా కష్టపడి చదువుతాడు అనుకుందాం. కష్టపడి చదివినప్పుడు మరి ఎక్కడ పోతుందండి నాలెడ్జ్ అంతా కూడా? ఆ మార్కులు రాకుండా ఎక్కడ పోతాయి, సీట్ రాకుండా ఎక్కడ పోతుంది. ఇప్పుడు మనం చదవకుండా ఎన్ని పూజలు చేసినా, ఎన్ని గుళ్ళు, ఎన్ని ఉపవాసాలు చేసినా కూడా అక్కడేమి మనకి రాదు కదా. ఈ ఒక్క విషయాన్ని కూడా తెలుసుకుంటే చాలామందికి మనం కష్టపడడంలోనే అన్నీ కూడా ఇమిడి ఉన్నాయి. అదేవిధంగా సమయం అనేది ఎంత ముఖ్యమైందో, ఈ సమయాన్ని ఏం చేస్తున్నారంటే చాలామంది లైఫ్ ఎంజాయ్ చేయాలండి అని చెప్పేసేసి ఏదో ఉన్న డబ్బులన్నీ కూడా ఖర్చు పెట్టేసేసి అటు తిరుక్కుంటూ ఇటు తిరుక్కుంటూ, నిజంగా చెప్పాలి అంటే అవును కొంతవరకు ఎంజాయ్ చేయాలి కాదని చెప్పేసి ఎవ్వరూ చెప్పరు. కానీ టైం అంతా అలా చేసుకుంటూ ఉన్నప్పుడు ఇంకా వీళ్ళకి ఆ లైఫ్లో ఎదుగు బొదుగు ఎక్కడ ఉంటుందండి, అది కూడా చూసుకోవాలి. ఇప్పుడు మనకు ఒక నమ్మకం అనేది మనకు ఒక ప్రశాంతతను, అదేవిధంగా మనకు ఒక మనకి మానసికంగా ఒక తృప్తిని కలిగిస్తూ ఉందనుకున్నప్పుడు దానికి కొంత టైం కేటాయించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటారు, ఏదైనా గుడికి వెళ్ళి వస్తూ ఉంటారు, వాళ్ళకి అక్కడేదో చాలా ప్రశాంతత వస్తుంది. ఓకే, క్యారీ ఆన్, వద్దని ఎవ్వరూ చెప్పరు. అదేవిధంగా యోగా చేస్తూ ఉంటారు, అక్కడ కూడా ఏంటంటే కాస్త మంచి ప్రశాంతత వస్తూ ఉంటుంది అనుకున్నప్పుడు అది కూడా కరెక్ట్ కాదని ఎవ్వరూ చెప్పరు. కానీ ఏది కూడా మితిమీరిపోయి అలా చేస్తేనే మనకి ఇదైపోతుంది, ఒక బాబాగారి కాళ్ళ మీద పడిపోతేనే మనకేదో వస్తుంది, అది ఇంకే ఇలా ఏంటంటే అది వద్దు అని చెప్పేసి చెప్తూ ఉంది. ఎందుకంటే పుణ్యకాలం కాస్త ఈ ఇలాంటి దానికి ఖర్చు పెట్టుకుంటే మనం సాధించేదంటూ ఏదీ ఉండదు. అందుకే ఏం చెప్తున్నానంటే ఎవరికి పట్టింది బంగారము అంటే చేసే పనిని చాలా సమర్థవంతంగా, చాలా ప్రణాళికాబద్ధంగా ఎప్పుడైతే అనుకున్న టైంలోనే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా పట్టింది మొత్తం బంగారమే అయిపోతుందండి. రోజులు మీరు చూడండి, మనం చేయాలనుకున్నప్పుడు ఎంత పనైనా చేసుకోవచ్చు. అసలు ఎక్కడ చేయలేమనే దాని మీద అది కాదు. ఎప్పుడు మనం ఇప్పుడు ఒక గీతని దాన్ని చాలా చిన్నది చేయాలంటే దాని పక్కన ఒక పెద్ద గీత గీసుకోవాలి. పెద్ద అంటే పనిని ఇంకా మనం పెంచుకుంటూ పోతున్నప్పుడు ఈ చిన్న ఇవన్నీ కూడా మనకి చాలా చిన్న చిన్న చిన్నగా అయిపోతాయి. అదేవిధంగా లక్ష్యాన్ని కూడా మనం చాలా పెద్దది పెట్టుకున్నప్పుడు అక్కడికి రీచ్ కావాలి అంటే మనం అడుగులు కూడా చాలా వడివడిగా వేసుకుంటూ పోవాలి. అవసరం వస్తే పరుగు పెట్టాలి, అప్పుడు మనం రీచ్ అవుతాం. అంతేగాని ఇక్కడే నుంచొని నడలేకపోతున్నాను, నాకు అది ఇది అని చెప్పేసి చాలా కుంటి సాకులు చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారండి. ఇవే వీళ్ళందరినీ పట్టింది బంగారం కాదండి. బంగారం పట్టుకుంటే మట్టి అయిపోతుంది. ఇక్కడ ఎక్కడ ఉంటుందండి? వాళ్ళ దగ్గర నిజంగా బంగారం ఉన్నా అది అమ్ముకొని తినాల్సిన పరిస్థితులే కానీ వేరే ఏమీ ఉండదు. నేను ఇప్పుడు చెప్తున్నది ఏమిటి అంటే ఎప్పుడు కూడా ఒక మంచి లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. టైం రోజులో 24 గంటల టైం అందరికీ సేమే ఉంటుందండి. అడుక్కునేవాడికి 24 గంటలే, అంబానీకి కూడా 24 గంటల టైమే ఉంటుంది. కానీ కొంతమంది ఎంత కష్టపడతారో అది ఎవరు కూడా అర్థం చేసుకోరండి. వాళ్ళకి చిన్న చిన్నవి, ఇప్పుడు కొంతమంది ఇంట్లో వంట చేసుకోవాలి, బా నేను చేయలేకపోతున్నానండి, నాకు ఇంత ఒళ్ళు ఉంది కాబట్టి నేను చేయలే. అవును, అసలు ఒళ్ళు ఎందుకు వచ్చి నువ్వు పని చేసుకుంటే అసలు రాదు కదా. ఇక్కడ ఆ వంట కూడా మనిషి పెట్టుకుంటే బాగుండు, నా కర్మ ఇలా కాలింది, ఇలా ఇలా ఉంటుంది. నేను మీకు ఇంకో చిన్న విషయం చెప్తానండి. ఇప్పుడు నిన్ననే అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకుని ఉంటారు. చాలా ఇళ్ళు పొద్దున్నుంచి అయ్య బాబు ఇంత పని, పని మనిషి రాలేదు, అది రాలేదు, ఇది రాలేదు అని చెప్పేసి వాళ్ళ ఆయన తిట్టేవాళ్ళు ఉంటారు, అది అంటారు, ఇదని అది వాళ్ళకి అంత బంగారం తెచ్చిపెట్టారు, నువ్వే బంగారం తెచ్చిపెట్టావు. ఇప్పుడు వాళ్ళు చేసే వ్రతమే ఏదన్నా ఓ మంచి కోసం, వాళ్ళ ఆయన క్షేమం కోసం కావచ్చు, ఇల్లంతా కళకళలాడుతూ ఉండటం కోసం కావచ్చు చేసుకుంటున్నప్పుడు ఆ నిండు మనసుతోటి, ఆ స్వచ్ఛమైన మనసుతో చేసుకోవాలి. అలా కాకుండా ఏమో ఈ పని చేయలేకపోతున్నా, చేయలేకపోతున్నా చాలా విసుక్కుంటూ ఇవన్నీ చేసేవాళ్ళు. ఎందుకంటే నేను నాకు కొంతమంది దగ్గర అనుభవంలోకి వచ్చింది కాబట్టి నేను చెప్తూ ఉన్నాను నేను. అది కరెక్ట్ కాదు. అదేవిధంగా ఇప్పుడు 24 గంటల్లో ఇప్పుడు మనం పడుకోవడానికి ఉపయోగించుకుంటాం. కొంతవరకు మనకు ఆనందంగా ఉండడం కోసం కుటుంబ సభ్యులతో కావచ్చు, ఏదైనా కావచ్చు. మిగిలిన టైము చక్కగా ఏంటంటే ఇప్పుడు ఎప్పుడు పనిలో నుంచి మన సంతోషాన్ని ఎత్తుక్కోవచ్చండి. పనిని మనం ఆస్వాదిస్తూ చేస్తే అసలు అది అందులో ఇంకా ఇంకా ఆనందం వస్తుందండి. మీకు కావాల్సిన అన్నీ వచ్చేస్తాయండి. ఎప్పుడైతే పనిని ఆస్వాదిస్తూ చేసుకుంటారో, అంటే మీరు చేస్తున్న ఏ పనైనా కావచ్చు, మీరు ఉద్యోగం చేస్తూ ఉంటారు, మీరు ఆ ఉద్యోగాన్ని ఆస్వాదించండి, అందులో ఎక్కడ కష్టం అనిపించదు, ఎక్కడికో చాలా పై పైకి ఎదిగిపోతూ ఉంటారు. అదేవిధంగా మీరు ఏం చేస్తున్నా ఏదైనా సరే దానిలో నుంచి దాన్ని ఆస్వాదిస్తూ చేసినట్లయితే చాలా చాలా గొప్ప పొజిషన్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు నిజంగా అదే మరి పట్టిందల్లా బంగారం. ఇప్పుడు బిజినెస్ పెడదాం అనుకుంటారు. బిజినెస్ పెట్టేసిన దగ్గర నుంచి కూడా ఎవరు ఎవరు కూర్చుంటారు ఇక్కడ, మనం కూర్చోలేము, ఎవరెవరిని పెట్టేద్దాం ఇదని చెప్పేసేసి వాడు కష్టపడకపోతే అది ఏమైపోతుంది, ఎందుకు కొరకాకుండా పోతుంది, పెట్టిన పెట్టుబడి కూడా కాదు కదా, మొత్తం పాడైపోతుంది. అదేవిధంగా నీకు ఒక ఏదో మంచి జాబ్ సంపాదించుకోవాలని ఉంటుంది. నువ్వు దానికి తగ్గట్టుగా నువ్వు ఆ మెటీరియల్ని కావచ్చు, నువ్వు దానికి ఆ నాలెడ్జ్కి నువ్వు గెయిన్ చేసుకున్నప్పుడు వాళ్ళు కూడా అందులో నుంచే ఇస్తారు కదండి క్వశ్చన్స్ అన్నీ కూడా. అందుకే ఎప్పుడు కూడా మనం పరిధి తెలుసుకోవాలి, మనం ఎంతవరకు కష్టపడాలి, అక్కడిదా పడడమే. అందుకంటే ఏమీ లేదండి, కష్టే ఫలి అనేది మనకు అందరికీ తెలుసు. కష్టపడడం అలవాటు చేసుకున్నట్లయితే మంచి ఆరోగ్యం వస్తుందండి, మీ అందరికీ కూడా మంచి ఆనందం వస్తుంది, మంచి ఐశ్వర్యం కూడా వస్తుంది. మరి ఇప్పుడు పట్టింది బంగారం కాదంటారా? మీరే చెప్పండి.